హాయ్ అండి, ఇవాళ మనం వినబోయే కథ సంకల్పం. రచించిన వారు సిరిప్రసాద్ గారు. గౌరీ 50 ఏళ్లు నిండి 51లో ప్రవేశించింది. ఆ కాలనీలో ఆమె పూజలు గౌరీగా ప్రసిద్ధి. అమ్మాయిల నుంచి అమ్మమ్మల వరకు అందరికీ పూజల విషయంలో మార్గదర్శకురాలు. పెళ్లి కాని అమ్మాయిల కోసం వ్రతాలు చేయిస్తుంది. మధ్య వయస్కుల నుంచి వృద్ధ స్త్రీల వరకు ఎన్నో వ్రతాలు చేయిస్తుంది. సాంప్రదాయకులైన కుటుంబాలు నివసిస్తున్న ఆ కాలనీలో పూజలు, వ్రతాల సందడి ఎక్కువగా ఉంటుంది. దీర్ఘ సుమంగలిగా పోవాలని కోరుకునే స్త్రీలకి వ్రతాలు, నోముల కొరత లేదు. గౌరీ ఆధ్వర్యంలో వాటిని నిర్వహించుకోవడం అక్కడి స్త్రీలందరికీ అలవాటు. జీవితంలో ఏ సమస్య వచ్చినా ఆమె దగ్గర ఓ పరిష్కార వ్రతం ఉంటుంది. ఆ వ్రతం చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. అది నిజంగానే వ్రత మహిత్యమా లేక కాకతాళీయమా అనేది ఆలోచించరు. గౌరీ మీద ఆ కాలనీ వాసులకి అంత నమ్మకం. గౌరీ పొడుగ్గా, దృఢంగా, పచ్చని ఛాయలో మెరిసిపోతుంటుంది. ఆమె నుదుటి మీద పెట్టుకునే కుంకుమ బొట్టు విలక్షణంగా కనిపిస్తూ ఆమె పట్ల గౌరవభావాన్ని ఇనుమటింపజేస్తుంది. శుక్రవారాల్లో ఖరీదైన పట్టుచీర కట్టుకుని సత్సంగం నిర్వహిస్తూ అందరికీ రుచికరమైన ప్రసాదాలు పెడుతుంది. ఆమె భర్త ఈశ్వరరావు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి సర్వీస్ ఇంకా మిగిలి ఉన్నా ఈ మధ్య వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. భార్యకి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. వాళ్ళిద్దరికీ ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి భర్తతో అమెరికాలో ఉంటుంది. అబ్బాయి సెంట్రల్ సర్వీస్లో ఉద్యోగం చేస్తూ ఢిల్లీలో ఉంటాడు. అతని జాబులో బదిలీలుండవు. పిల్లలిద్దరూ ఏడాదికోసారి సంక్రాంతికి వచ్చి వెళుతుంటారు. కూతురి భర్తకి చుట్టాల పట్ల పెద్దగా ప్రేమ లేదు. పుట్టింటి విషయంలో కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు. అవి బాధాకరంగా ఉన్నా భరించక తప్పలేదు కూతురికి. ఇక కోడలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుంది. అత్తమామల పట్ల గౌరవం నటిస్తుంది కానీ అంటిముట్టనట్టుగా ఉంటుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళకి ఉన్న ఆస్తి పిల్లలిద్దరికీ ఇచ్చేశారు. ఆ ఇల్లు మాత్రం ఈశ్వర్రావు పేరు మీదే ఉంది. వచ్చే పెన్షన్ డబ్బుతో ఇద్దరూ హాయిగా ఉంటున్నారు. నిత్య పూజలతో ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. ఆ కాలనీలో ఆడవాళ్లు ఏ ముఖ్యమైన పనికి వెళ్తున్నా గౌరీ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. గౌరీని చూస్తుంటే గౌరవభావం రోజురోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఆమె ముఖ వచ్చస్సు, నుదుటి మీద ప్రస్ఫుటంగా కనిపించే బొట్టు, నిండైన పట్టుచీర చూపర్ల దృష్టిలో ఆమెకి దాదాపు దేవుడి స్థానం దక్కింది. అమ్మవారి స్వరూపమా అన్నట్టుంటుంది. అలా 5 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయింది గౌరీ. వెంటనే హాస్పిటల్కి తరలించారు. ఐసీయూలో ఉంచి అన్ని పరీక్షలు చేశారు. ఒక కిడ్నీ పనిచేయడం లేదు, మరో కిడ్నీ తక్కువ సామర్థ్యంతో పనిచేస్తుంది. కాలనీ వాసులందరూ గుళ్ళో ఆమె ఆరోగ్యం కోసం పూజలు చేస్తున్నారు. గౌరీ కూతురు అమెరికా నుంచి, కొడుకు ఢిల్లీ నుంచి వచ్చారు. తల్లిని చూసి బావురమన్నారు. తల్లి చేస్తున్న పూజల వల్లే తాము సంతోషంగా ఉండగలుగుతున్నామని వాళ్ళ నమ్మకం. అలాంటి తల్లి తమకు దూరమైపోతే అనే భావనే భరించలేనిదిగా అనిపించింది. గౌరీకి డయాలసిస్ ప్రారంభించారు. కొద్ది రోజులు హాస్పిటల్లోనే ఉంచాలని నిర్ణయించారు. ఇంతలో ఒకరోజు ఈశ్వర్రావు కనబడకుండా పోయారు. ఒక రోజంతా వెతికారు. చివరికి సాయంత్రం ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆయన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపాడు. తరువాత కొంచెం సేపు లెక్చరిచ్చి వెళ్ళిపోయాడు.
తండ్రి హావభావాల్లో, ప్రవర్తనలో తేడా ఉన్నట్టు గ్రహించాడు ఈశ్వర్రావు కొడుకు మురళి. ఆ రోజు ఆయన నీరసంగా ఉండి కొద్దిగా అన్నం తిని పడుకున్నాడు. మర్నాడు కూడా ఈశ్వర్రావు అలాగే బయటకు వెళ్లిపోయాడు. అలాగే 2 గంటల్లో తిరిగి వచ్చాడు. బాత్రూంలో గంటసేపు గడిపాడు. ఇక లాభం లేదనుకుని మురళి తండ్రిని డాక్టర్కి చూపించాడు. ఆ హాస్పిటల్లో న్యూరాలజిస్ట్ ఉండడంతో టెస్ట్ పరంపర కొనసాగించి మర్నాడు డిక్లేర్ చేశారు. ఈశ్వర్రావుకి ఆల్జిమర్స్ వ్యాధి ప్రారంభమైంది. న్యూరాలజిస్ట్ కొన్ని మందులు రాశారు. ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు. మురళికి గుండె దడ మొదలైంది. తల్లి కిడ్నీ పేషెంట్, తండ్రికి ఆల్జిమర్స్. వీళ్ళిద్దరూ ఎలా ఉండగలరు? ఒకరికొకరు సహాయపడే పరిస్థితి లేదు. తను ఢిల్లీ వదిలి రాలేడు. వీళ్ళిద్దరిని ఢిల్లీకి తీసుకెళ్లలేడు. భార్య ఒప్పుకోదు. చెల్లెలు అమెరికా విడిచి రాలేదు. కొద్ది రోజులు ఉండటానికి కూడా బావ ఒప్పుకోడు. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి? మురళి మనసులో ఆందోళన మొదలైంది. తల్లిదండ్రుల మీద ప్రేమ, జాలి, భార్య అభిప్రాయాలకి ఎదురు చెప్పడానికి సరిపోని ధైర్యం, వీటి మధ్యన తర్జన భర్జన. 2 రోజుల తరువాత గౌరీ ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చింది. ఆమె ఎక్కువ ఆయాసపడకుండా తన పనులు తాను చేసుకోవచ్చన్నారు డాక్టర్లు. ఒక ప్రైవేటు ఏజెన్సీ పట్టుకొని తండ్రిని చూసుకోవడానికి ఒక మనిషిని కుదిర్చారు మురళి. అతనికి కూడా తిండి పెట్టాల్సి రావడంతో తల్లి అంత కష్టం తీసుకోలేదని ఒక వంట మనిషిని కుదిర్చాడు. వీళ్ళిద్దరి జీతానికి సరిపోను నెల నెల డబ్బు పంపిస్తామని చెప్పాడు. గౌరీకి ఆ బయట మనుషులు ఇంట్లో ఉండటం ఇష్టం లేకున్నా తన పరిస్థితి, భర్త పరిస్థితి చూశాక ఒప్పుకోక తప్పలేదు. మరో 4 రోజుల తర్వాత మురళి ఢిల్లీకి వెళ్లిపోయాడు. ఆ తర్వాత వారం రోజులకి గౌరీ కూతురు సుధా అమెరికా విమానం ఎక్కింది. ఈశ్వర్రావు ఇరుగు పొరుగుని గుర్తుపట్టలేకపోతున్నాడు. భార్య గౌరీని గుర్తుపడుతున్నాడు, కానీ అసహనంగా ఉంటున్నాడు. తనలో తనే గొనుక్కుంటున్నాడు. ఉద్యోగంలో ఉన్నప్పటి సహచరులని, పై అధికారుల్ని తిట్టిపోస్తున్నాడు. కొట్టి వస్తానంటూ వేగంగా బయటకు వెళ్లే ప్రయత్నం చేస్తుంటాడు. సహాయకుడు బలవంతంగా లోపలికి లాక్కొస్తుంటాడు. అతనికి కూడా అసహనం పెరిగిపోయి అరుస్తుంటాడు. ఈశ్వర్రావు తిండి తగ్గించేశాడు. చిన్నపిల్లాడికి పెట్టినట్టు పెట్టాల్సొస్తుంది. అప్పుడే నడక నేర్చిన బుడతడు ఇంట్లో నుంచి బయటకి విశాల ప్రపంచంలోకి పరిగెత్తే ప్రయత్నం చేసినట్టు ఈశ్వర్రావు కూడా ఆ ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆయన కాలానికి బందీ అయిపోయాడు. ఆల్జిమర్స్ అనే సంఖ్యలు బలంగా ఆయన్ని కట్టిపడేస్తున్నాయి. ఆయన పరిస్థితి చూసి గౌరీ కన్నీళ్లు పర్యంతం అవుతోంది. తను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. తను బాగుండి ఉంటే భర్తని చిన్న బాబులా ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేదాన్ని కదా అని వాపోతూ ఉంటుంది. కళ్ళ నిండా నీళ్లు నింపుకొని అమ్మవారిని ప్రార్థిస్తూ మనసులో ఆ తల్లి పాదాలని తన కన్నీళ్లతో కడుగుతూ ఉంటుంది. తన వ్రతాలు, నోములు, పూజలు, కళ్యాణాలు ఏమైపోయాయి? అవన్నీ వ్యర్థమేనా? తామిద్దరికీ ఒకేసారి ఇంత తీవ్ర వ్యాధులు రావడమేంటి? ఇద్దరం పరస్పరం సహాయం చేసుకోలేకపోవడమేమిటి? బయట వ్యక్తుల మీద ఆధారపడి ఇంత నికృష్టమైన జీవితం గడపడమేమిటి?
గౌరీ వంశంలో కిడ్నీ బాధితులు ఉన్నారు. ఆమె తల్లి కిడ్నీ పాడై చికిత్స మొదలుపెట్టేలోపే చనిపోయింది. ఈ వంశపారపర్య వ్యాధి గౌరీకి కూడా తగులుకుంది. తన పెళ్లి చూపుల్లో ఈశ్వర్రావు తండ్రి తమ కుటుంబంలో వంశపారపర్య వ్యాధులేవైనా ఉన్నాయా అని అడిగాడు. గౌరీ తండ్రి సులువుగా అబద్ధం చెప్పేశాడు. 100 అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయమన్నారు కదా. పెళ్ళైనా 2-3 సంవత్సరాలకి ఈశ్వర్రావుకి విషయం తెలిసింది. చిరునవ్వు నవ్వి మన పెళ్లి అందరి పెళ్లిళ్ళలానే స్వర్గంలో జరిగిపోయిందోయ్ అన్నాడు. తర్వాత ఆ విషయమే మర్చిపోయాడు. ఇప్పుడిక గౌరీకి వ్యాధి వచ్చిన విషయం ఆయనకు తెలుసో లేదో కూడా తెలియదు. మతిమరుపు వ్యాధి ఆయన మెదడ్ని చుట్టేసింది. అది తగ్గదంటున్నారు, మందులే లేవంటున్నారు. త్వర త్వరగా 5వ స్టేజ్ దాటిపోయింది. 2-3 సార్లు కింద పడ్డాడు. కానీ ఆయనకది తెలియదు. కింద పడకుండా ఎలాంటి ప్రయత్నం చేయలేకపోతున్నాడు. గౌరీ తన అనారోగ్యం కొంత స్థిమితపడ్డాక అమ్మవారికి పూజలు మొదలుపెట్టింది. రోజు 2-3 గంటలు పూజలు చేసి అమ్మవారిని వేడుకుంటుంది. తల్లి, నీకు ఎంతకాలంగా ఎన్నెన్ని పూజలు, నోములు, వ్రతాలు చేశాను. అయినా దయలేక నాకు, నా భర్తకి ఒకేసారి ఇంత తీవ్రమైన వ్యాధులు కలిగించావా? ఏ జన్మలో ఏ పాపాలు చేశాను? నీ పట్ల నా భక్తి ఆ పాపాన్ని చెరిపేయలేకపోయిందా? ఇంకా ఈ పూజలు వ్రతాల వల్ల ఫలితమేమిటి? నన్ను చూసి ఎంతమంది నీకు పూజలు చేస్తున్నారు? వాళ్ళందరికీ నేనేం చెప్పను? తల్లి, దీర్ఘ సుమంగలిగా బతకాలని ఎన్ని నోములు నోచానో. నాకు కిడ్నీ వ్యాధి తెప్పించావు. సరే, ఆ వ్యాధితో నేను త్వరలోనే మరణిస్తాను. సరే, సుమంగలిగా మరణిస్తాను. సరే, నా తరువాత నా భర్త ఆల్జిమర్స్ వ్యాధితో ఎలా బ్రతుకుతాడు? బిడ్డలిద్దరూ ఆయన్ని చూసుకుంటారా? నాకు నమ్మకం లేదు. ఆయన బ్రతికేం కావాలి? ఇంతకాలం ఆయనకి ఎందులోనూ తక్కువ చేయకుండా రాజుల్లా చూసుకున్నాను. ఇప్పుడిలా ఎందుకు జరిగింది? ఈ సమస్యని నువ్వే పరిష్కరించాలి తల్లి. ఇరుగు పొరుగు గౌరీ పట్ల భక్తితో చేయగలిగిన సహాయం చేస్తున్నారు. డయాలసిస్ చేయించుకుంటూ గౌరీ రోజులు వెల్లదీస్తుంది. భర్త పిచ్చివాడిలా ప్రవర్తించసాగాడు. ఒక్కో రోజు అందరినీ ఏమార్చి బయటకు వెళ్ళిపోతున్నాడు. నీరసించి బరువు తగ్గిపోయాడు. కొడుకు మురళి నెలకోసారి వచ్చి చూసిపోతున్నాడు. ఒకరోజు గౌరీకి ఎందుకో అనిపించింది, మృత్యువు తన చుట్టూనే తిరుగుతున్నట్టు, ఏదో క్షణాన తనని కబలించబోతున్నట్టు. ఆ ఊహే భయంకరంగా అనిపించింది గౌరీకి. తన తర్వాత భర్త పరిస్థితి ఏమిటి? గౌరీ ఇప్పుడు భర్త గురించి మరింత మదనపడసాగింది. తర్వాత శుక్రవారం రోజు పెద్ద పూజ చేయాలని నిర్ణయించింది. కాలనీలోని తనకత్యంత సన్నిహితుల్ని పిలిచి ఏర్పాట్లు చేయించింది. వంట కోసం ఏర్పాట్లు చేయించింది. పూజా సామగ్రి ఒక్క ఫోన్ కాల్తో ఇంటికొచ్చింది. 11 మంది ముత్తైదువులకు పట్టుచీరలు తెప్పించింది. మురళి తల్లిని ఫోన్లో మందలించాడు. విశ్రాంతి తీసుకోకుండా ఈ పూజలేమిటని కొంచెం కోపంగా మాట్లాడాడు. అవేమీ పట్టించుకోకుండా ఏర్పాట్లు చేసింది. 2 గంటల పూజకి అలసిపోయింది గౌరీ. గౌరీమాతని ఏడుస్తూ మనసులోనే వేడుకుంటుంది. ఆమె కన్నీళ్లు చూసి అక్కడ కూర్చున్న మహిళలందరికీ కళ్ళు చెమర్చాయి.
ఎందుకో గౌరీ తమకు దూరమైపోతుందని అనిపించింది. వాళ్ళందరూ కూడా గౌరీమాతని ప్రార్థించారు. గౌరీ మనసులో అమ్మవారిని వేడుకొంది. తల్లి, నేనింతకాలం దీర్ఘ సుమంగలిగా పోవాలని నిన్ను ప్రార్థించాను. ఎన్నో వ్రతాలు చేశాను, ఎంతమంది చేతో చేయించాను. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ఒకే కోరిక కోరుతున్నాను. నాకు సుమంగలిగా పోయే ఆ యోగం అక్కర్లేదు. నా భర్త పరిస్థితికి ఎంతో బాధని అనుభవిస్తున్నాను. నేను లేకుంటే ఆయన జీవితం అతలాకుతలం అయిపోతుంది. ఆయన్ని ఎవరు పట్టించుకుంటారు? ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదు. నేను కాదు, నా భర్త కాదు. అందుకే నిన్ను ఈ వ్రతం చేసి వేడుకుంటున్నాను. నా భర్తని నాకంటే ముందు తీసుకెళ్లిపో. ఆయన బాధలకి ముగింపు పలుకు. ఆయన ఎవ్వరికీ భారం కాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే మార్గం లేదు. నన్ను నీ దగ్గరికి ఎప్పుడు చేర్చుకుంటావన్నది నీ ఇష్టం. ఆమె ప్రార్థనని ఆ గౌరీమాత వింటుందా? అసలావిడ నిజంగా ఉన్నదా? అడగ్గానే ప్రాణం తీసుకోగలదా? ఈ ప్రశ్నలేవి గౌరీ మనసులోకి రావు. అంతులేని భక్తి ఆమెకి ఆ నమ్మకాన్ని కలిగించింది. ఇక ఆ రోజు నుంచి వ్రతాలు పూజలు ఆపేసింది గౌరీ. ఆ పూజ చేసిన వారం తరువాత సహాయకుడు టాయిలెట్కెళ్లిన సమయంలో ఈశ్వర్రావు ఇంటి నుంచి బయటపడ్డాడు. మనిషి నీరసంగా ఉన్నా వేగంగా అడుగులేస్తున్నాడు. తడబడుతూ పడుతూ లేస్తూ క్షణాల్లో మెయిన్ రోడ్లో ప్రవేశించాడు. రోడ్డు దాటుతుండగా ఆయన్ని ఒక బైక్ కొట్టింది. విసిరేసినట్టు దూరంగా పడ్డాడు. అంతలోనే అటుగా వచ్చిన లారీ ఆయన తల మీదుగా వెళ్ళింది. అక్కడికక్కడే మరణించాడు ఈశ్వర్రావు. ఆ వార్త తెలిసి కుప్పకూలిపోయింది గౌరీ. ఆ దేవుళ్ళు తన కోరికని ఇంత త్వరగా తీరుస్తారనుకోలేదు. కుప్పకూలిన గౌరీని పక్కవాళ్లు పనివాళ్లు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అరగంట తరువాత డాక్టర్ వచ్చి గౌరీని చూశాడు. ఒళ్ళు చల్లబడిపోయిన గౌరీ వంక దిగులుగా చూస్తూ సారీ అన్నాడు డాక్టర్. గౌరీ ప్రాణాలు అప్పటికే అనంత వాయువుల్లో కలిసిపోయాయి. భర్తతో కలిసి ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోయింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.